మాట్లాడే ముందు మీ అందరి అభిమాన నాయకుడు అమరావతి రైతులకు నిరంతరం అండగా ఉండి ఎన్నో కేసులు పెట్టించుకోవాలి ఎక్కడ తప్పు జరిగినా తనదైన శైలిలో పోరాటం చేస్తున్నా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీనివాసరావు గారిని కోరుతా ఉన్నాం తిరువూరు గంపలగూడెం విశ్రపేట ఏ కొండూరు నిజం గెలవాలి తిరువూరు గెలవాలి నిజం గెలవాలి తిరువూరు గెలవాలి అమ్మా ఈ రాష్ట్రానికి ఆ చివర కుప్ప నియోజకవర్గం ఉంది ఈ చివర తిరువురు నియోజకవర్గం ఉంది ఈ రాష్ట్రానికి ఒకవైపు కుప్ప నియోజకవర్గం ఉంది రెండో చివర తిరువురు నియోజకవర్గం ఉంది మా తిరుమూరు నియోజకవర్గానికి ఇది మెట్ట ప్రాంతం కావటం వల్ల నీళ్లు లేక వ్యవసాయం అభివృద్ధి లేదు అలాగే ఇక్కడ పరిశ్రమలు లేకపోవటం వల్ల మా పిల్లలకి ఉపాధి అవకాశాలు ఉద్యోగ అవకాశాలు కూడా తక్కువ కాబట్టి తిరువూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద మన గుర్తు ఏంటి మన గుర్తు మన గుర్తు మన గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటేసి తిరువూరుని గెలిపిస్తాం విజయవాడ ఎంపీగా చేసి నేను చిన్ని గారిని గెలిపిస్తాం గెలిస్తే నిజం గెలుస్తుంది గెలిస్తే అమరావతి గెలుస్తుంది గెలిస్తే తెలుగుదేశం గెలుస్తుంది గెలిస్తే ఈ రాష్ట్రంలో రైతులు గెలుస్తారు కాబట్టి రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా మన తిరువూరులో గత ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేడు మధ్యలో ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్నప్పుడు తిరువూరు నియోజకవర్గంలో ఇప్పుడున్న రోడ్లు మన ప్రభుత్వం వేసినవి ఇప్పుడున్న అభివృద్ధి మొత్తం మన ప్రభుత్వం చేసింది ఇప్పుడున్న ఇల్లు చాలా ఇల్లు మన ప్రభుత్వం నిర్మించింది గత ఇరవై సంవత్సరాలుగా తిరువూరులో ఎమ్మెల్యే ఎవరున్నా అభివృద్ధి చేశారా తిరువూరులో అభివృద్ధి ఉందా తిరువూరులో అబృద్ధ ఉందా తిరువూరులో నీళ్లు ఉన్నాయా తిరువూరులో నీళ్లు ఉన్నాయా తిరువూరులో నీళ్లు ఉన్నాయా రోడ్లు ఉన్నాయా డ్రైనేజ్ ఉందా మన పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా మన పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా మన పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా పని చేసుకోడానికి అవకాశాలు ఉన్నాయా ఉన్నాయా నీళ్ళు లేని తిరువు కన్నీళ్లు తాగి బతుకుతున్నారు లేని కన్నీళ్లు తాగి బతుకుతున్నారు అయినా సరే సంవత్సరాలుగా అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీ ఊర్లో రోడ్ వేసిందా ఒక్క అన్న వేసిందా ఒక్క ఇల్లన్నా కట్టిందా ఒక్క ఇల్లన్నా కట్టిందా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు వందల యాభై టిట్కో గృహాలు తిరువురులో కట్టారు కానీ ఆ ఇల్లు లబ్ధిదారులకు ఇచ్చారా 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 కాబట్టి అభివృద్ధి కోసం అమరావతి నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం మనందరి ముందు ఉన్న ఒకే ఒక్క లక్ష్యం నిజం గెలవాలి నిజం గెలవాలి అంటే తెలుగుదేశం గెలవాలి తెలుగుదేశం గెలవాలి జగన్ అంటే అబద్ధం జగన్ అంటే అబద్ధం చంద్రబాబు గారు అంటే నిజం చంద్రబాబు గారు అంటే చంద్రబాబు గారంటే చంద్రబాబు గారు అంటే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి అక్రమంగా జైల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి సాక్ష్యాలు లేక సాక్ష్యాలు చూపించలేక నాలుగు రోజుల క్రితం సిట్ ఆఫీసులో పత్రాలు తగలబెట్టారమ్మా చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన అక్రమ కేసుకి సాక్ష్యాలు లేక సిఐడి అధికారులు సిట్ అధికారులు వాళ్ళ ఆఫీసులో ఉన్న దొంగ సాక్ష్యాలు తగలబెట్టారు ఇప్పుడు చెప్పండి అబద్ధం అంటే ఎవరు జగన్ అబద్ధం అంటే ఎవరు అబద్ధం అంటే ఎవరు అంటే ఎవరు అంటే ఎవరు చంద్రబాబు అంటే చంద్రబాబు గారు అంటే చంద్రబాబు గారు అంటే అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే సంక్షేమం అంటే సంక్షేమం అంటే చెప్పండి అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే చంద్రబాబు గారు సంక్షేమం అంటే కాబట్టి తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బయటకు రాని ఒక కూతురు భర్త ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు రాజకీయాల్లో జోక్యం చేసుకొని ఒక మహాసాధ్వి అలాగనే కొడుకు మంత్రి అయినప్పుడు కూడా ఏ రోజు రాజకీయాల్లో జోక్యం చేసుకొని ఒక ఆదర్శ మూర్తి ఎందుకు బయటకు వచ్చారు ఎందుకు బయటకు వచ్చారంటే ఈ రాష్ట్రం సంక్షోభంలో ఉంది ఈ రాష్ట్రం ప్రమాదంలో ఉంది ఈ రాష్ట్రం మోసపోయింది ఈ రాష్ట్రం నష్టపోయింది కాబట్టి అమరావతి రైతులకు న్యాయం జరగటం కోసం బునమ్మ గారు బయటకు వచ్చారు తిరువులో మన పిల్లలకు ఉద్యోగాలు రావటం కోసం భూనమ్మ గారు బయటకు వచ్చారు రాయలసీమలో పరిశ్రమలు తీసుకురావటం కోసం బువనమ్మ గారు బయటకు వచ్చారు ఉత్తరాంధ్రలో ఐటి కంపెనీలు తీసుకురావటం కోసం బునమ్మ గారు బయటకు వచ్చారు కాబట్టి ఐదు సంవత్సరాల క్రితం జరిగిన తప్పుని రేపు రాబోయే ఎన్నికల్లో సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందా లేదా ఉందా లేదా మన గుర్తు మన గుర్తు మన గుర్తు మన గుర్తు సైకిల్ గుర్తుకే మన ఓటు సైకిల్ గుర్తుకే మన ఓటు సైకిల్ గుర్తుకే మన ఓటు వేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థుల్ని ఉమ్మడి అభ్యర్థుల్ని శాసనసభకు పార్లమెంటుకు పంపించండి చంద్రబాబు నాయుడు అనే నేను అన్న ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమరావతి నిర్మాణం మొదలవుతుంది అమరావతి నిర్మాణం మొదలైతే అమరావతిలో మొదలైన అభివృద్ధి తిరువురు దాకా వస్తుంది తిరువురు అభివృద్ధి చెందుతుంది తిరువురు అభివృద్ధి చెందుతుంది అమ్మ ఆఖరిగా నాదొక విజ్ఞప్తి ఆ చివర ఉన్న కుప్పమే కాదు ఈ చివర ఉన్న తిరువురులో కూడా నీళ్లు లేని తిరువూరులో పరిశ్రమ లేని మా అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ప్రారంభించిన చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలి పిట్లవాణి పాలెం ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలి అలాగే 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 వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ఒక అన్యాయం జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్రిపుల్ ఐటీ తిరువురికి వస్తే ఆ ట్రిపుల్ తిరువూరు నుంచి విడికి తీసుకెళ్లారు కాబట్టి దయచేసి రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాంతానికి ప్రభుత్వ విద్యా సంస్థల్ని అలాగే పరిశ్రమల్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసే విధంగా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అలాగే మా భవిష్యత్ నాయకుడు లోకేష్ గారికి మీరు దయచేసి మా తిరువురు గురించి చెప్పి మా తిరువురు ప్రజల్ని కాపాడాలి మీ తరపున మీ తరపున బాబు గారి తరఫున చిన్నీ గారి తరపున తిరువురు ప్రజల కోసం నేనున్నాను నేనున్నాను కాబట్టి జై తిరువరు జై తిరువారు వర్ది లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ది లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధ లాలి లోకేష్ గారి నాయకత్వం వర్ధ లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై అమరావతి జై అమరావతి జై తెలుగుదేశం Thank you, sir. Thank you.